నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే, నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే అని ముందుకొచ్చిన ప్రచాలకి మన ప్రీతమ నాయకులు పెద్దాపురం నియోజకవర్గం ముద్దుబిడ్డ దావులూరి దొరబాబు గారు. మీ అందరికీ కూడా
సార్ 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 వెళ్ళిపోకండి. మేడం గారు, మేడం గారు, మేడం గారు, సార్ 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 ఉండమ్మా, ఉండండి సార్, రానండి సార్, సార్ మేడం గారు, సార్ రానండి. సార్ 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 దొరబారు సార్.
ఈ రోజు చరిత్రలో పెద్దాపురం నియోజకవర్గాన్ని మన దావులూరి దొరబాబు గారు సువర్ణ అక్షరాలతో లిఖించారు.
వెళ్తా ఉన్నాడు నామినేషన్ వేయడానికి. అందరి అభిమానాలు పొందుతూ ముందుకెళ్తా ఉన్నాడు దొరబాబు గారు. మరి కొంతసేపట్లో పెద్దాపురం నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ దేవుని దయతో, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజు నామినేషన్ వేస్తా ఉన్నారు దొరబాబు గారు. మీ ముందుకు వస్తున్నారమ్మా. రైట్, లేట్ చేయకండి రెడ్డి గారు, లేట్ చేయకండి డాక్టర్ గారు, లేట్ చేయకండి. ఉన్నారు దొరబాబు గారు మీ అందరికీ కూడా, మీ అందరి ఎంత అభిమానంగా మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి అందరికీ కూడా అభిమానం తెలుసు, అభివందనాలు తెలుపుతూ ఉన్నారు దొరబాబు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆ దేవుని ఆశీస్సులతో, ప్రజల ఆదరాభిమానాలతో ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ శాసనసభ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే సా పాల్గొన్నటువంటి సామాన్య ప్రజలందరూ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరిమణులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నిజంగా ముందుగా నా ఇరవై సంవత్సరాల కల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ అడుగుజాడల్లో నడిచి అవినీతి లేకుండా ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని రేపు శాసనసభ్యుడిగా నెగ్గిన తర్వాత తప్పకుండా మీ అడుగుజాడల్లో నడిచి శాసనసభ ఈ పెద్దాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నిజంగా మాట్లాడంటే మాటలు రావట్లేదు, ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంది ఈరోజు. Thank you Jagan, thank you. దా
వాయిస్ కట్టి చెప్పండి సార్. వాయిస్ కట్టి.
నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలి వచ్చారు అంటే దాని అర్థం వచ్చే ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తున్నారు అన్నదానికి అది నిదర్శనం. ఎందుకంటే ఇది మా గొప్పతనం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం, పరిపాలన, వివక్ష లేకుండా ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వలన ఈరోజు నాయకులు, కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజానికం కూడా మేము మీతో పాటు నడుస్తామని ఈరోజు చాలామంది రావడం జరిగింది. నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈరోజు నిజంగా ఒక స్థానికుడిని నలభై సంవత్సరాల తర్వాత ఒక స్థానికుడికి ఈరోజు అవకాశం వచ్చిందని ఈరోజు చాలామంది పార్టీలకు అతీతంగా ఈరోజు చాలామంది కూడా మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా పదిహేను రోజులు పదహారు రోజులు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఇక్కడ పెద్దాపురం నియోజకవర్గంలో ఒక స్థానిక జెండా ఎగరేసి, వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసి కొంతమందిని వాళ్ళ సొంత జిల్లాలకి, సొంత నియోజకవర్గాలకి పంపే రోజులు తొందరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
జై జగన్.
అంటే కొన్ని నియోజకవర్గాలు కూడా సొంత మీరు అన్నారు కదా, కొన్ని నియోజకవర్గాలు ఎక్కడి నుంచి ఒక వంద మంది ఈ నియోజకవర్గాల తర్వాత ఇన్ని నలభై సంవత్సరాల తర్వాత
మీరు మీ మీరు నువ్వు కూడా మీరు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో, మీరు ఎందుకంటే ఒక విలేకరు కాబట్టి,
నలభై సంవత్సరాల తర్వాత మీరు పోటీ చేస్తారు.
మీరు విలేకరు కాబట్టి మీ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలామంది బయటకు చెప్పలేకపోతున్నారు. కానీ ఇది ఒక ప్రతి ఒక్కరి దృష్టిలో ఈరోజు ఒక సామాన్యుడికి అవకాశం ఇచ్చింది. మనం మనం పరిపాలించుకోలేమా, బయట వాళ్ళు వచ్చి పరిపాలించుకోవాలా అని ఈరోజు చాలామంది, ఈరోజు చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, చాలామంది ఈరోజు ముందుకు వచ్చి నాతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే ఈ స్థానిక సంస్థతో తప్పకుండా భారీ మెజార్టీతో ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని తప్పకుండా అనుకుంటాం.
మీరు సొంత సొంత ఎజెండా.
తప్పు. ఈరోజు నా ప్రత్యర్థి రెండుసార్లు శాసనసభ్యులుగా చేసిన వారు, deputy home deputy chief minister, home minister వంటి పెద్ద పెద్ద పదవులు చేసిన వారితో ఈరోజు నేను పోటీ పడతా ఉన్నా. ఆయన అభివృద్ధిని చూసి ఓటేయండి అని ఆయన ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత మూడు సంవత్సరాలుగా పెట్టినటువంటి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ప్రతి గడపకి ప్రతి గుమ్మానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యలు నేను చూడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆయన అభివృద్ధిని చూసి ఓటేయండి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. కానీ నాకు ఆ శతాబ్ది పార్కో లేకపోతే రోడ్లు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతుల మీద ఆయన ఎప్పుడు కూడా పనిచేయడం లేదు. ఈరోజు ప్రజలందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, ప్రతి ఊర్లో ఉన్నటువంటి సమస్యలు, డ్రైన్లు కానీ రోడ్లు కానీ, వాటితో పాటు మా పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు మున్సిపాలిటీలకి నీటి సమస్య ఎక్కువ ఉంది. అది నా మొదటి సమస్యగా నేను శాసనసభ్యుగా ఎన్నికైన తర్వాత ఆ నీటి సమస్య పరిష్కారం చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నా. అలాగే అలా అలాగే చాలా చోట్ల ప్రతి ఊర్లోనే కూడా సమస్యలన్నీ కూడా నేను తీసుకుని లోకల్ మేనిఫెస్టో ద్వారా నేను సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు శాసనసభ్యుగా అయిన తర్వాత ఇవన్నీ కూడా నేను తీరుస్తానని ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం తప్పకుండా. ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నా, ప్రతి ప్రజలందరికీ నా గురించి తెలుసు. ఎందుకంటే నాకు ఇన్ఛార్జిగా ఉన్న, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా ఉన్న నేను ఎప్పుడు కూడా ఒక పైసా అవినీతి చేయలే. ఈరోజు అభివృద్ధి చేసి ఓటేయండి అన్న వ్యక్తిని ఈరోజు ప్రజలందరూ కూడా మీ అవినీతిని చూసాం, నిన్ను తొందరలో బయటికి పంపిస్తామని ఈరోజు ప్రజలందరూ కూడా అంటూ ఉన్నారు. ఎందుకంటే మా పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రావెల్ని తవ్వుకుంటే డబ్బులు వస్తాయి అని కనిపెట్టిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరంటే మా చిన్నరాజప్ప గారు. కాబట్టి ప్రజలందరికీ ఆయన అవినీతి గురించి తెలుసు. ప్రజలందరూ కూడా ఆయనకి తొందరలో చెప్పలు అది చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఒక స్థానికుడికి మనలో ఒకడికి ఈరోజు సీట్ వచ్చిందని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. దాన్ని బట్టే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలామంది స్వచ్ఛందంగా ఈరోజు నామినేషన్ ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. అలా మేము పిలుపు మేము పిలవకపోయినా ఈరోజు మాకు మద్దతుగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజలందరికీ పెద్దాపురం నియోజక ప్రజలందరికీ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఒక అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. శాసనసభ్యుని ఎన్నికైన తర్వాత మీలో ఒక్కడిగా అవినీతి లేకుండా ఈ దవులూరి దొరబాబు అనే వ్యక్తి ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత కూడా మంచి పని చేశాడు, మంచి వ్యక్తి అని చెప్పుకునేటట్టుగా రాజకీయం చేస్తానని ఈ సందర్భంగా ప్రజలందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.